Hi everyone, very good morning. ఇంకా మార్గశిర మాసం లాస్ట్ లక్షవారం పూజకైతే నేను సిద్ధం చేసుకుంటున్నానండి. చక్కగా గుమ్మానికి పసుపు కుంకుమ అలంకరణ చేసి ముగ్గులు వేసాను. ఈ కవ్వుది మా వారు ఎప్పుడో కనబడితే తీసుకొచ్చారు, అది వేసాను. అయితే ఈ వారం నేను కొంచెం మా తమలపాకులు ఎక్కువ తెప్పించాను అనమాట. బ్యాక్ డ్రాప్లా పెడదామని చెప్పి ఒక థర్మాకోల్ షీట్ తీసుకున్నాను. ఈ షీట్ నా దగ్గర ఉంది, ఎప్పుడు పూజలకు పనికొస్తుంటుందని చెప్పి ఉంచుతుంటాను అనమాట. అయితే ఈ తమలపాకులన్నీ కూడా ఇలా పెడదామని చెప్పి సెట్ చేసుకుంటున్నాను. మనకి బుక్ స్టోర్లో చిన్న అల్పీలు దొరుకుతాయండి. అల్పీలు ఉంటాయి కదా, చిన్న సూదు గుండు సూదుల్లాగా, అవి గుచ్చేస్తే కనుక ఈజీగా అయిపోద్ది. లేదంటే టూ వే టేప్ అంటిస్తే కూడా అవుతుంది. టేప్ ఎక్కువ ఖర్చు కాబట్టి అల్పీలు అయితే మనం రీయూస్ కూడా చేసుకోవచ్చు, తీసి మళ్ళీ జాగ్రత్తగా. నేను నా దగ్గర ఉన్న అల్పీలతోటి అలా సెట్ చేశాను. బ్యాక్ డ్రాప్ ఇలాగుంది. ఇంకా చామంతులు, గులాబీ పువ్వులు, కలువలు మా వారు తీసుకొచ్చారు, వాటితో ఇలా అలంకరణ చేశాను. ఆ పువ్వులకు కూడా అల్పీతోటే సెట్ చేశాను. ఇంకా ఆకులు అయితే అయిపోయినాయి, సరిపోలేదు. అక్కడక్కడ కొన్ని మన చెట్టు పైన కాసే మందారాకులు, మల్లి ఆకులు కూడా తెచ్చి అది కనబడకుండా అలా చేశాను అనమాట. ఏదో జస్ట్ ఏదో వెరైటీగా చేయాలనిపిస్తుంటుంది అంతే. ఇంకా మన దగ్గర ఉన్న మందార చెట్లు ఆకులు తీసుకొచ్చి అమ్మవార్లందరినీ కూడా మందార ఆకుల మీద ప్రతిష్ఠించాను. మన దగ్గర ఎన్ని అక్షింతలు ఉన్నా కానీ వ్రతాలు పూజలు స్పెషల్గా చేసుకున్నప్పుడు మళ్ళీ ఫ్రెష్గా అక్షింతలు అనేది కలుపుకుంటాం కదా. ఇక్కడ నేను అక్షింతలు అవి రెడీ చేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి పసుపు వేసి అక్షింతలు వేస్తే అయిపోతుంది అంతే. ఇంకా ఈరోజు నేను ఫోర్ థర్టీకి లేసానండి. అయినా ఒకటి ఒకటి పనులు అవుతూనే ఉన్నాయి. అంత స్పీడ్గా చేద్దామన్నా కానీ కష్టమే. ఇంకా నాకు ఇంట్లో వాళ్ళందరూ కూడా సపోర్టివ్గా ఉంటుంటారు. ఇంకా పిల్లల క్యారేజీలు అవి ఇవి ఉంటాయి కదా, కుకింగ్ అంతా మా వారు చూసుకుంటున్నారు. ఈలోపు నేను మార్నింగే లేచి ఇంక ఈ పూజకి అన్నీ కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ కలసానికి కావాల్సినవి కలస అలంకరణ చేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ కూడా మనం ముందుగా చేసేసుకుంటే మన పూజ టైంకి సులువుగా ఉంటుంది. ఈ కుంకుమ పెట్టడాలు, బొట్లు పెట్టడాలు, దీపాలకి అన్నీ పెట్టడాలు ఇవన్నీ రెడీ చేసి ఉంచుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా అవుతుంటుంది. ఇంకా మన దగ్గర ఉన్న మందారాకులతోటి ఇలా పెట్టాను, అమ్మవారిని ప్రతిష్ఠించాను అష్టలక్ష్ముల్ని. ఇంకా కామాక్షి దీపానికి కూడా పసుపు అది రెడీ చేసుకుంటున్నాను.
అయితే అమ్మవారి దయ వల్ల కనకమహాలక్ష్మి అమ్మవారి పూజలు ఈ సంవత్సరం మూడు వారాలు చేసుకునే అవకాశం వచ్చిందండి. చక్కగా ఈ మూడు వారాలు కంటిన్యూస్గా చేసుకున్నాను. ఇంకా అమ్మవారి దయ వల్ల ప్రతి సంవత్సరం చేసుకునే అదృష్టాన్ని ఇవ్వాలని కోరుకుంటాను. ఇంకా మనం ఫస్ట్గా వినాయకుడికి బొట్టు పెట్టి తర్వాత మిగతా అన్నిటికీ బొట్లు పెట్టడం స్టార్ట్ చేస్తున్నాను. కలసానికి ఇలా ఏర్పాటు చేసుకుంటున్నాను. కలసానికి ఏదో ఒకటి గోల్డ్ వేస్తాం కదా, నా దగ్గర చిన్న నెక్లెస్ ఉంది, ఎప్పుడో నా ఫస్ట్ చిన్నప్పుడు కొన్నదన్నమాట అది, నాన్ కేడిఎం. ఎక్కువ కలసానికి అదే వేస్తుంటాను నేను. అది ఉందన్నమాట. అది వేసుకోవడం చాలా తక్కువలేండి, రేర్ అసలు, చాలా చిన్నది. అది కలసానికి ఏర్పాటు చేద్దామని చెప్పి తీసి పెట్టి అక్కడ ఉంచాను. ఇంకా అమ్మవారికి కావాల్సిన తాంబూలానికి ఆకులు, చెక్కలు, ఇంకా కలసంలో వేయాల్సినవన్నీ కూడా ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా అవుతుంది. మనం కలసంలోని గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాలు, పచ్చకర్పూరం, జవ్వాదు, ఇంకా గంగాజలము, రాగి లేదా వెండి కాయిన్ అవి కూడా వేస్తాము, పుష్పాలు వేస్తాము. ఇంకా కలసాన్ని చక్కగా యథావిధిగా ఎప్పుడులాగా ఏర్పాటు చేసుకుంటున్నాను. ఈ రాగి కాయిన్ ఒకటి నా దగ్గర ఉంది, ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ బైక్ కొంటే ఫ్రీగా ఇచ్చారు లక్ష్మీదేవి కాయిన్. ఆ కాయిన్ ఒకటి తీసివేసాను. ఇంకా పచ్చకర్పూరం ప్యూర్గా ఉంటుందండి. పచ్చకర్పూరం తీసి వాడుకుంటే కనుక డైలీ కూడా మంచిది, మంచి సువాసన వస్తుంటుంది. ఇంక ఈ కలసంతో పాటు దీపాల్లో కూడా వేస్తున్నాను, జవ్వాదు కూడా వేసాను. ఇంకా గంగాజలం మన దగ్గర ఉంటుంది కదా, గంగాజలం కొంచెం వేస్తే మొత్తం గంగే చ యమునే చ కావేరి గోదావరి నర్మదా సింధు జలస్మిన్ సన్నిధిన్ కురు అని చెప్పి మనం చదువుతుంటాం కదా కలసారాధన చేసినప్పుడు. అలాగా అన్నీ ఆ గంగ నీళ్ళు వేసి మొత్తం అంతా కూడా నదుల పేర్లు చదువుకుంటే ఆ గంగాజలం మొత్తం అన్నిటి మీద కూడా శుద్ధి చేసి ఇంకా కలసానికి ఏర్పాటు చేసుకుంటున్నాను. చక్కగా కొబ్బరికాయ తీసుకొచ్చి పెడుతున్నాను. ఇంకా ఈ వారం లాస్ట్ వారం కాబట్టి అమ్మవారికి బ్లౌజు శారీ కూడా పెడదామని చెప్పి తీసుకున్నాను. ఇంకా ఈ బ్లౌజ్ పీస్కి పెట్టేశాను అనమాట. అమ్మవారిని ఇలా పెట్టగానే చూసారా కలసం ఎంత బాగా వచ్చిందో.
ఇంకా కలసానికి అది ఏర్పాటు చేశాను. అలాగే ఇక్కడ అమ్మవారి ప్రతిమ కూడా ఆ లక్ష్మీదేవి చిన్న లాకెట్ పెట్టేసి రోజ్ పెట్టాను. ఇంకా మన దగ్గర అసలు వెండి ఫ్లవర్ కోటింగ్ ఉన్నాయి కదా, గోల్డ్ వైపు పెట్టాను. ఇంకా అష్టలక్ష్ముల కింద తొమ్మిది, ఈ వారం తొమ్మిది దీపాలు పెడదామని చెప్పి మొత్తం తొమ్మిది దీపాలు పెట్టాను. హ్యాంగింగ్ దియాస్లో ఇంకా పదకొండు అవుతాయి పెడితే, ఇంకా అప్పటికే టైం లేదు కాబట్టి పుష్పాలు ఎలాగో బోల్డు ఉన్నాయని చుట్టూ పుష్పాలు పెట్టాను అనమాట. ఎందుకంటే అది ధర్మాకోల్ కదా, మళ్ళీ దియాస్ పెట్టినా కూడా మనం ఎంత శ్రద్ధతో పూజలు చేస్తామో అంత జాగ్రత్తలు కూడా తీసుకోవాలండి. ఎక్కువ ఎక్కువ దీపాలు సేఫ్టీ లేని చోట పెట్టకూడదు, జాగ్రత్తగా ఉండాలి. అక్కడ ధర్మకోల్ ఉంది, నెక్స్ట్ చుట్టుపక్కల ఇవి ఉన్నాయి కాబట్టి కలసం కూడా క్లాత్ ఉంది కాబట్టి నేను వెనకాతల దియాస్ పెట్టకుండా ఓన్లీ హ్యాంగింగ్స్లో ఫ్లవర్స్ వేసాను అనమాట. ఇక్కడ ఎదురుగా నేను తొమ్మిది దీపాలు పెట్టాను కాబట్టి ఏ ప్రాబ్లము ఉండదు. మనం అలంకరణ చేసేటప్పుడు కూడా సేఫ్టీ కూడా చూసుకోవాలి. అమ్మవార్లకైనా విగ్రహాలకైనా వేడి తగలకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మనకి చేయి అది కాలకుండా జాగ్రత్తగా చూసుకొని ఫుల్గా ఇంట్రెస్ట్గా చేసామంటే కనుక ఏ మిస్టేక్ జరగకుండా అయిపోతుంది. ఇంకా నా దగ్గర ఉన్న కలసం ఒకటి ప్లేట్లో పెట్టి అలాగా ముగ్గులా వేసాను అందులో. ఇవన్నీ చేయాలంటే ఏదో నా ఇంట్రెస్ట్ కొద్దండి. ప్రతి వారం ఒక్కొక్కలాగా అమ్మవారిని అలంకరణ చేసి చూసి మురిసిపోవాలని ఆతృత అంతే, ఇంకేమీ కాదు. చక్కగా మనకు అందుబాటులో అన్నీ దొరుకుతున్నాయి కాబట్టి తీసుకొచ్చారు. మనకి రెండు పింక్ పువ్వులు కూడా మన చెట్లో కాసాయి. చలికాలం అవడం వల్ల చాలా తక్కువ కాయట్లేదు అసలు, ఫోర్ ఫైవ్ కాస్తున్నాయి అంతే. దానివల్ల కొంచెం బయట తీసుకొస్తున్నాం పువ్వులు. ఇంకా సన్నజాజులు పదో ఇరవయో కాస్తుంటాయి. ఇంకా అమ్మవారికి పూర్ణాలు వండి పెట్టాను, కొబ్బరికాయ నైవేద్యం. అలాగే మెయిన్ మార్గశిర మాసంలోని పాన బెల్లం వడపప్పు ఖచ్చితంగా పెట్టాలి. ఎన్ని ప్రసాదాలు పెట్టినా మన శక్తి కొలది పెట్టచ్చు. వడపప్పు బెల్లం మాత్రం కంపల్సరీ అమ్మవారికి నివేదన చేస్తాము ఈ మాసంలోని. ఈ మూడు రోజులు కూడా అమ్మవారి పూజల్లో పూట పూటకి కూడా బెల్లం వడపప్పు నైవేద్యంగా పెడుతూ మన దగ్గర ఇంకేమైనా అందుబాటులో ఉన్నవి పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ అమ్మవారి అష్టలక్ష్మి సూత్రాలు, అష్టోత్తరాలు, అష్టలక్ష్మి పాటలు, శ్రీ సూక్తము, ఇంకా మహాలక్ష్మి అష్టకము అన్నీ కూడా చక్కగా శ్రద్ధలతో చదువుకుంటూ లక్షవారం శుక్రవారం చక్కగా పూజలు రెండు పూట్ల చేసుకొని శనివారం కూడా దీపారాధన చేసి అప్పుడు కదిలించుకుంటే సరిపోతుంది. అయితే మన శక్తి కొలది మనకు అందుబాటులో ఉన్నదాన్ని బట్టి అమ్మవారిని చక్కగా అలంకరణ చేసి పూజ చేసుకుంటే ఆ ప్రశాంతతే వేరన్నమాట. అయితే ఈ మాసంలో అమ్మవారి దర్శనానికి కుదరలేని వాళ్ళు ఈ మాసం అయిపోయిన తర్వాత కూడా వెళ్ళొచ్చు. అయితే ఈ మాసంలో చాలా రష్గా ఉంటుంది కాబట్టి నేనైతే వెళ్ళలేదు. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీక్ వెళ్దామని అనుకుంటున్నాను అనమాట. అమ్మవారు ఈ మాసంలో వెళ్ళాలి కూడా తర్వాత ఒకసారి వెళ్ళడానికి ట్రై చేయండి దగ్గరలో ఉన్నవాళ్ళు. ఎందుకంటే ఈ మాసంలో మనం స్వయంగా వేసే అవకాశం అక్కడ ఉండదు. ఫుల్ హెవీ రష్ వల్ల మనం ఇచ్చే వస్తువులు తీసుకుంటారు కానీ మన చేతుల ద్వారా వేయలేము అమ్మవారికి. అలా మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కాబట్టి మళ్ళీ ఇంకొకసారి వెళ్ళి అమ్మవారికి చక్కగా పూజ చేసుకోవాలని అనిపిస్తుంది కాబట్టి మళ్ళీ కూడా వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం. అమ్మవారిని మాసమంతా పూజించి చివరగా అమ్మవారికి సారెలు అది కూడా సమర్పిస్తారు. సహస్రదళ బిందెలతో అభిషేకాలు జరుగుతాయి, వెయ్యి బిందెలతో జరుగుతుంటుంది. ఆ లాస్ట్ రోజు చాలామంది మాకు తెలిసిన వాళ్ళు కూడా వెళ్ళాము అని చెప్పి ఫొటోస్ అవి కూడా షేర్ చేశారు. చాలా సంతోషంగా ఉంటుంది అమ్మవారి సంబరాలు. ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ అన్ని విధాలుగా కొత్త సంవత్సరంతో అన్నీ మంచి జరగాలని కోరుకుంటూ అమ్మవారిని భజన చేసుకుంటూ పూజ చేసుకుంటూ మనశ్శాంతిగా ఉంటే చాలా సంతృప్తిగా ఉంటుంది. ఇంకా అమ్మవారి పూజలు మూడు వందల అరవై ఐదు రోజులు మన కోసం అమ్మవారు ఎప్పుడు కూడా దర్శనమిస్తూ ఉంటారు. ఏ రోజు అవకాశం ఉన్నా కానీ వదలకుండా అమ్మవారి దర్శనాన్ని అయితే చేసుకోవడం చాలా మంచిదండి. అమ్మవారికి ఎటువంటి ఏ చిన్న వస్తువు కొన్నా కానీ చూపించి తీసుకొచ్చి రావడం ఆనవాయితీ కాబట్టి విశాఖ వాసులకు అది వెండైనా బంగారమైనా పిల్లలైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఫస్ట్ మన ఇంటి పెద్దగా ఫస్ట్ అమ్మవారికి చూపించి అది మనం అనేది ప్రారంభిస్తాము. అలా అమ్మవారి దయ మనందరి మీద వెళ్ళవేళలా ఉండాలని, ప్రతి సంవత్సరాన్ని అమ్మవారిని యథాశక్తిగా పూజించే అవకాశాన్ని కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంకా అలా నా పూజ అయిన తర్వాత అలా అక్కడ ఉండి ఎంతసేపు అయినా అస్సలు కదలబుద్ధి అయ్యదు. చక్కగా దీపాల వెలుగుల్లో అమ్మవారిని అలా చూస్తూ మనం అష్టోత్తరాలు అవి చదువుకుంటూ ఉంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఎంత రిలీఫ్గా ఉంటుందో అంటే అది చెప్తే కాదండి, చేస్తేనే తెలుస్తుంది ఆ అనుభవం. చక్కగా అమ్మవారికి కుంకుమ అర్చనలు చేసుకుంటూ ఈ మాసం ఎలా అయిపోయిందో కూడా తెలియకుండా అయిపోయింది. చాలా స్పీడ్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇలా వస్తుంది, బుధవారం వచ్చేస్తుంది, ఇలాగ లక్ష్మీవారం స్టార్ట్. మళ్ళీ ఈ మాసం అంతా అయిపోయిందండి చక్కగా. అమ్మవారి పూజలో లీలమైపోతే మనకు.